కరువు పని చేసే కాడ ఇగో ఈ పొక్కల పాము వెళ్తుంది. అగో కనబడుతుందా?
ఈ నన్ను కూడా.
ఇగో అగో, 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 అగో. ఇక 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 ఎంత పెద్దగా ఉన్నది పాము. ఈహి ఈహి ఈహి.
ఏ దాని?
ఏకు రింజన్?
ఏంటిది పింజరా?
ఏకు రంజన్?
పింజరేనా? పింజరేనా?
జై.
పింజరే కదా?
ఆ?
పింజరే.
పింజర కాదు.
గున్నా మచ్చలు కాదు. ఎస్. అన్నా, నువ్వు తెచ్చిన అంతే ఉన్నది.
అగో అందులో వెళ్ళింది తవ్వుతా అంటే. ఇగో, ఈ పొక్కల్లో వెళ్ళింది. 600 కిలో కాదు, మన తినే మంజరగొండ. ఆ మట్టిలో వెళ్ళింది ఆ పొక్కల. ఏం లేదు, ఇగో ఈ పొక్కలు వెళ్ళిందే. తవ్వుతుంటే.
అవుతా అంటే భూమిలో ఉన్నదా?
<laughs> అగో. ఆ? ఏమైతే చేయితోటే ఇదిగో ఈ పొక్కలే వెళ్ళింది. తవ్వుతుంటే వెళ్ళింది. కాదు, మంజరగుండ, మన తినే మంజరగుండ.
పట్టుకుంటావా?
ఆ?
పట్టుకుపోతావా?
ఎక్కడికి పట్టుకోవాలి? ఏం చేయాలి దాన్ని పట్టుకో? మంజరగుండ. ఇవాళ పొక్క తీసినాము, ఈ పొక్క తీస్తుంటేనే వెళ్ళిందే.
లాస్ట్కి వెళ్ళింది.
లాస్ట్ కానీ నుంచి వెళ్ళింది మంచిగా.
ఇంకేం చెప్ప. అటు పోనీ పా.
అవునండి. చూసుకుంటా తీయాలి పొక్కలు. అందులో లోపల అన్నది.
ఏమన్నది? ఒక్కయా?
ఆ? ఏందొక్క అది ఉంటుందా? ఇప్పుడు మళ్ళీ బయటికి పోతుంది కానీ అదేంది?
కడక.
పోతుంది.
పోనీ మనకేం చేయాలి.
అదేంది? అది ఆగుతుందా దాని కథ?
మనది.
కనబడుతుందా?
గిటు గిటు గిటు. చెట్లు ఇటనే.
ఏ?
అంటే వచ్చింది. మన ఆపరినట్లయి.
అదే పట్టు, అదే పోతుంది పట్టిగా పో అయ్యో.
ఇంకోటి ఎత్తురా.